Why one? Why one? Why one? Why one? మదనగోపాలపురంలోని నివాస స్థలం మా పంచాయతీ గ్రామస్తులకి గ్రామ అవసరాలకే ఇవ్వాలి. We want we want we want. ఆ పరిధిలో దాదాపు పద్నాలుగు ఎకరాల స్థలం ఉంది. పన్నెండు వందల డెబ్బై నాలుగు సర్వే నంబర్లో ఈ స్థలాన్ని గత పది సంవత్సరాలుగా ఈ గ్రామ కమ్యూనల్ పర్పస్ కి ప్లస్ హౌస్ సైట్స్ కి ఇవ్వాలని అనుకున్నాం. దాదాపు ఎర్రబెల్లిలో నూట పదిహేడు కుటుంబాలు ఉన్నాయి. ఒక కుటుంబంలో ఇప్పట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎదిగొచ్చారు. వాళ్ళకి నివాస స్థలాలు లేవు. వాళ్ళకి ఇవ్వమని చెప్తే దానికి హైకోర్టులో రిట్ వేసింది. ఇంతకుముందు ఇవ్వనంటే టిడ్కో కేటాయించారు పద్నాలుగు ఎకరాలు. మా విలేజర్స్ వాళ్ళకి మనోభావాలకు వ్యతిరేకంగా దాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో రిట్ వేయడం అయింది. స్టే ఇచ్చారు. ఎందుకంటే గ్రామస్తులు వేసిన దాంట్లో న్యాయం ఉందని చెప్పి స్టే ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మళ్ళా రెవెన్యూ వాళ్ళ దృష్టికి వాళ్ళు కేంద్రీయ విద్యాలయం కట్టాలని ప్రపోజల్ తెస్తే గౌరవ కలెక్టర్ వారు స్టే అడ్డం ఉంది కాబట్టి మమ్మల్ని పిలిపించి గ్రామస్తుల్ని, ఎమ్మెల్యే గారిని, గౌరవ శాసనసభ్యులు మేడా మల్లికార్జున రెడ్డి గారిని పిలిపించి, అప్పటి ఆర్డీఓ ప్లస్ తహసీల్దార్ వాళ్ళు పిలిపించి, ఇలా మీరు విత్డ్రా చేస్తే దాన్ని మీరు నాలుగు ఎకరాలు మీకు ఇస్తాం ఎస్ ఎర్రబెల్లి గ్రామస్తులకి అని ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ ప్రపోజల్ తెస్తే magnanimously accepted for that proposal. మేము ఒప్పుకున్నాం. సరే, మిగిలిన పది ఎకరాలు మంచి పర్పస్ కాబట్టి కేంద్రీయ విద్యాలయం డెవలప్మెంట్ అడ్డుకోం, మాకు ఆ ఉద్దేశం లేదు అనే ఉద్దేశంతో పది ఎకరాలు వాళ్ళకి ఇచ్చాం. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ కేంద్రీయ విద్యాలయం తీసేసి అక్కడ మాకు తెలియకుండా ఎక్కడో పోలిగట్టును ఇచ్చారు. అది చాలా అన్యాయం, అది మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాం. తర్వాత ఇప్పుడు అంతకుమించి లోపల అండర్ కరెంట్ లాగా మొత్తం పద్నాలుగు ఎకరాలు మున్సిపాలిటీ వాళ్ళు ప్రత్యేకించి చెప్తున్నా ఇటువంటి చెత్త ఆలోచనలు చేసి మాకు తెలియకుండా మొత్తం పద్నాలుగు ఎకరాలు మాకు కావాలని శిల్పారామం కట్టాలని కొత్త ప్రపోజల్ తెచ్చారు. మాకు నిన్ననే తెలిసింది అది. ఇట్లాంటి తెర వెనుక రాజకీయాలు చేస్తే ఒప్పుకోం. నీ మున్సిపాలిటీ అభివృద్ధిని అలా చూస్తే ఎవరికైనా కనపడుతుంది. ఆడ చెత్త అక్కడ ఉంది, ఎక్కడ కుక్కలు అక్కడ తిరుగుతున్నాయి, ఎక్కడ పందులు అక్కడ తిరుగుతున్నాయి. వాళ్ళ క్షేమం చూడండి. ఇప్పుడు ప్రజెంట్ శిల్పారామం కట్టాల్సిన అంత అత్యవస అత్యవసరం లేదు. ప్లస్ మీ మున్సిపాలిటీ సైట్ చాలా ఉంది టౌన్ లో, అక్కడ కట్టండి. మా మున్సి మా పంచాయతీ జోలికి వస్తే ఒప్పుకోం. సో దీన్ని ప్రతిఘటిస్తున్నాం. దీంట్లో మీరిచ్చిన మాటని, జెంటిల్మెన్ అగ్రిమెంట్ అది, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని మా పంచాయతీకి మీరు ఇప్పుడు మేము నాలుగు ఎకరాలు కాదు కదా, పద్నాలుగు ఎకరాలు మా అవసరాలు కావాలి. మా గ్రామ కమ్యూనల్ పర్పస్ హాస్పిటల్స్, మా పిల్లలు గ్రామ గ్రామ పంచాయతీలోని హాస్పిటల్స్, కమ్యూనిటీ హాల్స్ ప్లస్ నివాస స్థలాలు కావాలి. మేము ఇచ్చే ప్రసక్తే లేదు. దీనిని వెనక్కి తీసుకొని ప్రపోజల్ ని తీసుకోకపోతే, ఎందుకంటే మాకు న్యాయబద్ధమైన మా ఇది ఉంది. ఎందుకంటే మా గ్రామంలో ఒక సర్పంచ్ ఉన్నాడు, ఎంపీటీసీ ఉన్నారు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు. ఒక స్థలం పంచాయతీ పరిధిలోని స్థలాన్ని భవిష్యత్ అవసరాలకు వినియోగించేటప్పుడు చట్ట ప్రకారం పంచాయతీ రెజల్యూషన్ తీసుకోవాలి. రెజల్యూషన్ లేకుండా దొంగచాటుగా ఇలాంటి వ్యవహారాలు చేసినారని మాకు తెలిసింది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అలాంటి ప్రయత్నాలు చేస్తే ఒప్పుకోం. అందుకనే ఇది మొదటి ప్రయత్నంగా ఈ రోజు రిప్రజెంటేషన్ ఇస్తున్న తహసీల్దార్ వారికి దీన్ని పునరాలోచించి నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో చాలా పోరాటం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. Thank you.
మాకు నూట పదిహేడు ఇండ్లు మా గ్రామస్తులు ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు నివాసం ఉంటూ చాలా కష్టంగా పరిస్థితులు ఉంటే మేము అప్పటి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా దానికి గ్రామస్తులకు ఇచ్చి మళ్ళీ వేరే వేరే వాళ్ళు తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ మాట కేత ఖాతరు చేయకుండా మొత్తం టిడ్కో వాళ్లకు పద్నాలుగు ఎకరాలు కేటాయించడం జరిగింది. అప్పుడు మేమందరం అమర్నాథ్ రెడ్డి జడ్పీ చైర్మన్, ప్రస్తుత జడ్పీ చైర్మన్ దగ్గరికి పోయినాము. ఆయన ఏం చేసినాడంటే ఆయన సొంత ఖర్చులతో ఆ రోజు ఆ కోర్టు కేసు స్టే తెచ్చి మాకు అక్కడ నిలబెట్టి ప్రస్తుతానికి స్థలం ఉన్నది అంటే ఆయన పుణ్యమే. ఆ ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో మళ్ళీ మాకు ఇదో శరత్ చెప్పినట్టు రెవెన్యూ వాళ్ళంతా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మళ్ళీ రెవెన్యూ వాళ్ళని మేము కోరుకుంటే రెవెన్యూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు కోర్టులో మేము ఇచ్చేదానికి కుదరదు, కోర్టులోంచి విత్డ్రా చేసుకుంటే తప్ప మేము ఇవ్వలేము అనేసి సర్వేరు వాళ్ళందరూ వచ్చి మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము అందరం మాట్లాడుకుని మళ్ళీ జెడ్పీ చైర్మన్ అమరన్న కాడికి పోయినాము. ఆయన ఆర్డీఓతోనూ ఎంఆర్ఓతోనూ ఫోన్లో మాట్లాడి నేనే కోర్టులో వేయించినాను, ఇప్పుడు నేనే తీస్తున్నాను, వాళ్ళకి ఇకపోతే నేను ప్రతిఘటిస్తాను అని ఆ రోజు ఆయన మాట ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఆ మాట ఇప్పుడు ఏం జరిగిందో ఏమో మాకు కూడా తెలియదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ శిల్పారామం కట్టాలనే ప్రపోజల్ పెట్టారని మాకు తెలుస్తా ఉంది. కానీ ఆ పరిస్థితి మేము రానివ్వం. గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఏ ఊరు వచ్చి దాన్ని దురాక్రమణ చేసుకోవాలన్న గ్రామస్తులను మూకమ్మడిగా దాడి చేసి ఎవరిని రానికుండా మా గ్రామ అవసరాల కోసం నిలబెట్టుకున్న స్థలం మా గ్రామస్తులకే కావాలి. పంచాయతీ లేదు, నువ్వు ఎవరు వచ్చినా ఇచ్చేదానికి ప్రసక్తే లేదు. మా పద్నాలుగు ఎకరాలు మా గ్రామానికే కావాలి. ఆలోచన ఉంటే మేము మా గ్రామస్తులు నూట పది ఇండ్లు మా మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా పెట్టేస్తాం. ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే దౌర్జన్యంగా అయినా మా స్థలాన్ని మేము ఆక్రమించుకునేందుకు రెడీగా ఉన్నాం. వాళ్ళు ఏ ఎటువంటి కఠిన చర్యలు చేపట్టినా మేము వెనుకంజ వేసే ప్రసక్తే లేదు. దీనికోసం ఎంతవరకైనా పోరాడతామని మీకు తెలియజేస్తాం. ఏ